హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. మోహిత తండ్రి దగ్గరకు వస్తుంది. తరువాత తరుణ్ ఫోన్ చేసి అన్ను కనిపించిందని చెప్తాడు. ఆ విషయం వినగానే మోహిత వంటింట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. విశ్వనాథం గారు తలుపులు తన్నుతున్నారు, అరుస్తున్నారు. అమ్మా మోహి అని అరుస్తున్నారు. ఆయనకి తలుపుల కింద నుంచి మంట కనిపించింది. నాలుగు రోజుల తర్వాత మోహిత ఒంటి నిండా గాయాలతో, కట్లతో మంచం మీద పడుకుని ఉంది. ఆ రోజునే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చారు. ఆ రోజు రాత్రి వంట ఇంట్లో తన వంటి నిండా బట్టలకి నిప్పు అంటుకుంది. తండ్రి మోహి అని అరుస్తూ తలుపులు విరగతన్ని లోపలికి రావడం తెలుసు. ఆయన తన ఒంటి మీదకి ఎగబాకుతున్న మంటల్ని ఆపడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు. తను పెనుగులాడుతూ నాకు బ్రతకాలని లేదు నాన్న, తోటకూర కాడలా నేల మీదకి వేలాడుతూ అంది. తర్వాత ఏమైంది తెలీదు. కాస్త మెలకువ వస్తోంది. హాస్పిటల్ లాగా ఏవో మందులు, ఘాటు వాసనలు, మళ్ళా మత్తు. ఎవరో కారులో ఎత్తి పడుకోబెడుతున్నారు. ఎవరో తనని పొదివి పట్టుకున్నారు. మళ్ళీ నిద్ర వచ్చేసింది. మళ్ళీ మెలకువ, నిద్ర, మెలకువ ఇలా దోబూచులాడుతున్నాయి. మధ్య మధ్యలో కాళ్ళకి చేతులకి భరించలేని బాధ, మంటలు మూలుగు వద్దన్నా తనకి తెలియకుండానే వచ్చేస్తోంది. ఆ బాధలో నుంచి మైకం కమ్ముకు వస్తున్న గాఢమైన నిద్ర. ఎన్ని యుగాల గాఢ సుషుప్తిలో సొమ్మసిల్లినటువంటి నిద్ర. మోహి, తండ్రి పిలుస్తున్నాడు. మోహి, పరిమళమ్మగారి గొంతు. వస్తున్నా అత్తయ్య, నాకెందుకో నిద్ర వచ్చేస్తోంది ఏడ్చేసింది. ఏడుస్తున్న తనని ఎవరో చేతుల మధ్య బిగించి పొదివి పట్టుకున్నారు. తనకి ధైర్యంగా అనిపిస్తోంది. ఆ బిగింపు తనకి ఆలంబనగా ఉంది. మనసు ఎక్కడో అధఃపాతాళానికి జారిపోకుండా ఆపినట్టుగా ఉంది ఆ కౌగిలి. Thank you Tarun, thank you అస్పష్టంగా అంటోంది. లేదు, తనలా అనుకుంటోంది. మోహితాకి బాగా మెలకువ వస్తోంది. కంటికెదురుగా ఏదో పెద్ద నీడ, ఎక్కడో మంటల బుసబుసలు వినిపిస్తున్న ధ్వని కెవ్వుమంది. మోహి, తరుణ్ స్వరం వినిపించింది. మోహితాకి బాగా మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా తరుణ్ నిలబడి ఉన్నాడు. అతను మంచం మీద కూర్చోలేదు, అనునయంగా పిలవలేదు. మోహితనే చూస్తున్నాడు. అతని కళ్ళ నిండా విషాదం. అతని చెంపలు లోతుకుపోయాయి. గడ్డం మాసి ఉంది. ఇదేమిటి, ఇతను ఇలా చిక్కిపోయాడు? ఏమైంది అతనికి? మోహిత అతన్నే చూస్తోంది. అతను కూడా మోహితానే చూస్తున్నాడు. అతని దవడ ఎముక బిగుసి ఉంది.
మోహితకి అతని కళ్ళల్లో భావం ఏమిటో కడుపులో నుంచి దుఃఖం మెలితిరిగి పైపైకి రాసాగింది. మౌనంగా చేయి ఎత్తి అతనికి అందించింది. అతను దాన్ని అందుకున్నాడు. ఎందుకు ఇలా చేశావు అని అడిగాడు. నాకు బ్రతకాలని అనిపించలేదు అంది. అవును, ఆ రోజు రాత్రి అతని దగ్గర నుంచి ఫోన్ రావడం, అతను అద్భుతమైన ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న మనిషిలా చెప్పడం, తన వంటి మీదకి మంటలు ఎగబాగడం, అతను ఫోన్ చేసిన తర్వాత తనని చుట్టేసిన మానసిక వ్యధ, ఆ నరకం ఇంకా గుర్తుంది. ఆ బాధ తన శరీరంలో శక్తిని అడుగంటా పీల్చేసింది. ఇంతలో రఘురామ్ గారు వచ్చారు. ఆయన వస్తుండడం చూసి తరుణ్ మెల్లగా మోహిత చెయ్యి వదిలేశాడు. మోహి, ఎలా ఉన్నావమ్మా? ఆయన దగ్గరకు వచ్చి పలకరించారు. తరుణ్ ఆయన కూర్చోవడానికి దూరంగా ఉన్న కుర్చీ తెచ్చి మోహిత మంచం దగ్గరగా వేశాడు. నువ్వు ఈ పని చేశావంటే నేను నమ్మలేకపోయాను అన్నారాయన. మోహిత కళ్ళు సిగ్గుతో కిందకు వాలాయి. వీళ్ళందరూ తన గురించి ఏమనుకుంటున్నారో తనకి తెలుసు. మోహిత ఆత్మహత్యా ప్రయత్నం చేసిందా? ఓస్, మోహిత కూడా మామూలు ఆడపిల్లలాగేనన్నమాట అనేస్తారు. తరుణ్ తన ప్రాణం విడివిడిగా లేవు, తామిద్దరూ ఒకటే. అతనికి దూరం వెళ్ళి బ్రతకడానికి ప్రయత్నం చేస్తున్న కొద్దీ తనకి ఆ విషయం మరీ మరీ అర్థమవుతోంది. అది వీళ్ళకి తెలీదు. తరుణ్కి కూడా బహుశా తెలీదేమో. తను ఒక ఆడపిల్లలా కాకుండా ఒక హీరోయిన్లా ప్రవర్తించాలని ఆశిస్తున్నారు వీళ్ళు. తరుణ్ నుంచి దూరంగా వెళ్ళిపోయి కొత్త జీవితం నిర్మించుకోవాలి. అవన్నీ చేయగలదు, అందులో సందేహమేం లేదు. ఇంతకంటే ఇంకా మంచి జీవితం నేను నిర్మించుకోగలను. ఈ ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకగలను. కానీ ఇంకో జీవితం సంపాదించుకోగలను, ఇంకో తరుణ్ణి సంపాదించుకోలేను. అది జీవిత సత్యం. ఈ సత్యం కఠినంగా ఉంది. తరుణ్ లేని జీవితం నాకు ఒక కఠిన శిక్షలా ఉంది తప్ప జీవితంలా ఉండదు. ఆ శిక్షని తప్పించుకోవడానికే ఆత్మహత్యని ఆశ్రయం చేసుకున్నాను. మోహిత ఇవేమీ ఆయనకి చెప్పలేదు, ఎవరికీ చెప్పాలనిపించలేదు. మోహి, నువ్వు నన్ను అభినందించాలి సుమా అన్నారాయన. దేనికి సార్ అన్నట్టు చూసింది. అన్ను విషయంలో నేను తరుణ్కి సాయపడినందుకు. వాహ్ అన్ను, what a thrill ఆయన మైమరుపుగా అన్నారు. ఆయన ముఖం అన్ను అనే పేరు అనడంతోటే మైకం ఊగిపోతున్నట్టుగా ఉంది.
మోహిత పళ్ళు బిగిపట్టింది. ఆయనని వెంటనే అడగాలనిపించింది. మీకు దయ అనేది లేదా సార్? నేను ఈ మంచం మీద ఈ స్థితిలో ఎందుకు ఉన్నానో తెలిసి కూడా మళ్ళీ అదే ప్రసక్తి ఎత్తుతారా? మీకు చేతులు జోడించి దండం పెడతాను. దయుంచి నన్ను ఒంటరిగా వదిలేసి మీరంతా ఈ గదిలో నుంచి వెళ్ళిపోతారా? పెదవులు బిగించి ఆ మాటలు ఆపుకుంది. మోహి, ఈ సగ్గుబియ్యం జావ తాగమ్మా, పరిమళమ్మగారు గిన్నెతో తెచ్చారు. వద్దత్తయ్య, ఆకలి లేదు. రెండు గంటలకి ఒకసారి ఇది తాగమని డాక్టర్ గారు చెప్పిందమ్మా. ఆవిడ కేకలేస్తారు. నన్ను కాసేపు అందరూ వదిలేసేయండి అత్తయ్య, చేతులు జోడించింది. మోహిత కళ్ళల్లో నీళ్లు ఆవిడ చూడలేకపోయింది. వద్దమ్మా, నువ్వు ఎలా అంటే అలాగే చేస్తాం. ఆవిడ చప్పున వెళ్ళిపోయింది. ఆవిడ వెనక రమానందం గారు వెళ్ళిపోయారు. తరుణ్ కూడా మెల్లగా వెళ్ళిపోయాడు. రఘురాం గారు మాత్రం వెళ్ళలేదు. ఆయనకి అలాంటి ఉద్దేశ్యం ఏమీ లేనట్టు కుర్చీలో కూర్చున్నారు. నాన్న ఏరి అని అడిగింది మోహిత. డాక్టర్ గారు మందు కొనుక్కురమ్మంటే వెళ్ళారు. వస్తారు మోహి, నీకో విషయం చెప్తాను. అందరూ కలిసి ఈ విషయం చెప్పే బాధ్యత నా మీద పెట్టారు అన్నారు. ఏమిటది సార్? నూతిలో మునిగిపోతున్నట్టు అడిగింది. ఏం చెప్పబోతున్నారాయన? అసలు తను ఏదో యాదాలాపంగా నన్ను వదిలేయండి అంటే ఇలా ఒక్కొక్కరు తన్ను వదిలేసి వెళ్ళడమే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. చివరికి తరుణ్ కూడా. నువ్విలా కూర్చో మోహి, నీ గాయాలు కాస్త తగ్గాయి, పర్వాలేదు. నిన్ను ఆవహించి అశక్తురాలుగా చేస్తోంది. ఇప్పుడు అనారోగ్యం కాదు, నీ మీద నీకే నమ్మకం లేని పిరికితనం. లేదు సార్, నాకు చాలా నీరసంగా ఉంది, నిజం చెబుతున్నాను. మోహిత కంఠం నీరసంగా అర్థిస్తున్నట్టుగా ఉంది. కమాన్ మోహీలే. ఆయన మోహిత తల కింద దిళ్ళు ఎత్తిపెట్టారు. మోహితాని లేపి వాటికి ఆనుకుని కూర్చునేటట్టు చేశారు. తర్వాత ఆయన తన కుర్చీని ఇంకాస్త మంచం దగ్గరికి లాక్కున్నారు. మోహిత చేతిని తన చేతుల్లోకి తీసుకున్నారు. మోహి అన్నారు. ఆయన ముఖం చూస్తే మోహితాకి చాలా భయం వేసింది. చాలా ముఖ్యమైన విషయం ఏదో చెబుతున్నారాయన. సార్, మీరేదైనా చెప్పాలనుకుంటే నాలుగు రోజులు ఆగండి, నాకు విని భరించే శక్తి లేదు అంది చేతులు జోడిస్తూ. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.